హాయ్ అందరికీ. ముందుగా అందరికీ హ్యాపీ దసరా. ఏంటి దసరా వెళ్ళిపోయి మూడు రోజులు అవుతుంది, ఇప్పుడు హ్యాపీ దసరా అని చెప్తున్నావు ఏంటని అనుకుంటున్నారా? నవరాత్రుల్లో నేను ప్రతి ఏడాది మా అమ్మగారి ఇంటికి వెళ్ళేదాన్నండి. ఈసారి నాకు కుదరక అమ్మవారి ఇంటికి వెళ్ళలేదు. సరే అమ్మవారిని పెట్టుకుందాం కదా అని చెప్పి మొదటి రోజు అయితే అమ్మవారిని పెట్టుకున్నాను. సో నేను నెలసరి టైం అనమాట. ఆ టైంలో తెలిసి కూడా అమ్మవారిని పెట్టుకున్నాను. సో అమ్మవారు ఒకరోజు మాత్రం నా చేతితో పూజలు అందుకున్నారు. తర్వాత ఇంకా చేయకూడదని చెప్పేసి నవరాత్రులు అయితే చేయలేదు. కానీ దసరాకి మాత్రం అమ్మవారు నన్ను అనుగ్రహించారనమాట. చక్కగా మళ్ళీ అమ్మవారిని పెట్టుకునేలా చేశారు. నా కోసం అమ్మవారు ఇంత చేసినప్పుడు నేను ఒక్కరోజు ఏదో పూజ చేసేసి వీడియో పెట్టడం కరెక్ట్ కాదనిపించింది. పోనీ లాంగ్ వీడియో పెడదామంటే అందరి వరకు రీచ్ అవ్వదు కాబట్టి షార్ట్ వీడియో అయితే ఈజీగా రీచ్ అవుతుంది. సో అందుకనే నేను ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఒక సెవెన్ డేస్ ఫైవ్ డేస్ అలా వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట అమ్మవారివి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ముందుగా అయితే దీపారాధన చేసుకుని పసుపు గణపతిని పెట్టుకుని పూజ అయితే చేశాను, ఎలాంటి విఘ్నాలు లేకుండా. నెక్స్ట్ వీడియోలో అమ్మవారిని చూపిస్తాను.